నల్గొండ విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మంగారిగుట్ట నల్గొండకు చైర్మన్గా 6 సంవత్సరాలు విశేష సేవలు అందించి 42 లక్షల విరాళాలు సేకరించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన కీర్తిశేషులు పెందోటి బ్రాహ్మణాచారి శుక్రవారం స్వర్గస్థులైనారు. వీరి కుటుంబ సభ్యుల సమ్మతితో మరణానంతర నేత్రదానం ద్వారా Lions Club of Nalgonda Charitable Trust eye donation centre manager doctor Pullarao వారి టీంతో కలిసి కార్నియాను సేకరించారు.
నల్గొండ విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మంగారిగుట్ట నల్గొండకు చైర్మన్గా 6 సంవత్సరాలు విశేష సేవలు అందించి 42 లక్షల విరాళాలు సేకరించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన కీర్తిశేషులు పేదోటి బ్రహ్మచారి శుక్రవారం ఉదయం 9 గంటలకు స్వర్గస్థులైనారు. విషయం తెలిసిన వెంటనే వీరి సతీమణి పిచ్చమ్మ, కుమారులు రాము, నగేష్, భరతాచారి, కుమార్తె విజయలను సంప్రదించగా వీరి మరణానంతరం నేత్రదానానికి అంగీకరించారు. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ అధ్యక్షుడు దాసోజు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి పెదుట సోము మరియు బంధుమిత్రుల సమక్షంలో Lions Club of Nalgonda Charitable Trust eye donation centre manager doctor Pullarao, councillor Chandrasekhar Chirunomula, technician జానీలతో కలిసి ఈరోజు మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు వీరికి ఇంటి వద్దకు వెళ్లి నేత్రదానం ద్వారా కార్నియర్ను స్వీకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ, ఎంతో మంచి జీవితం గడిపిన వీరి మరణానంతరం వీరి నేత్రాలను దానం చేసి కార్నియల్ అంధత్వంతో బాధపడుతున్న ఇద్దరు నుండి నలుగురికి కంటి చూపును ప్రసాదించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు అని, తమ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 3 పార్థివ దేహదానాలను మరియు 112 నేత్రదానాల ద్వారా 224 కార్నియల్ పొరలను సేకరించి 224 మంది కార్నియల్ అంధులకు కంటి చూపులను ప్రసాదించగలిగామని తెలిపారు. మరణానంతరం 6 నుండి 8 గంటలలోగా నేత్రదానం చేయించవలనని, పార్థివ దేహం ఫ్రీజర్ బాక్సులో ఉంచినట్లయితే 12 నుంచి 15 గంటలలో దానం చేయించవచ్చని, అందుకు తమ కౌన్సిలర్ చంద్రశేఖర్ చిరునోములను ఫోన్ నెంబర్ 9948143299కు సమాచారం ఇవ్వవలనని కోరారు. నేత్రదాతకు కావలసిన ఫ్రీజర్ బాక్సును ఉచితంగా అందిస్తున్నామని లయన్ ఎల్వి కుమార్ తెలిపారు. Lions Club of Nalgonda Charitable Trust chairman advocate KV Prasad, managing director doctor Harinath, manager doctor Pullarao, సభ్యులు doctor Pranusha Ritisha, doctor Nitisha Rohit, Yechuri Shailaja, Indian Medical Association అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, కోశాధికారి డాక్టర్ ఎం ప్రవీణ్ తదితరులు వీరి మృతి పట్ల సంతాపాన్ని, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
మరి అమ్మ అందరికీ నమస్కారం అండి. చిన్న ఈ ప్రాసెస్ జరిపే లోపు నేను ఒక రెండు మాటలు మాట్లాడతా. నా పేరు డాక్టర్ పుల్లారావు. నేను నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో 25 సంవత్సరాలు కంటి డాక్టర్గా చేశాను. అనేక రకాల అసోసియేషన్లో కూడా మెంబర్గా ఉన్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటాను. మరి ఈరోజు చూసినట్లయితే చాలా దుఃఖ సమయం, దురదృష్టకరమైన సమయం. మరి ఇప్పుడే చెప్తున్నారు, అకేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అయినా కూడా ఈ శుభ సమయంలో ఒక చేదు వార్త, ఇది చేదు సంఘటన. బ్రాహ్మణాచార్య గారు మరి అకాల మరణం మన మధ్య నుంచి జరిగి దూరంగా వెళ్ళటం నిజంగా కొడుకులకు, కుటుంబీకులకు, మరి మనవళ్లకు, మనవరాళ్లకు, సమాజానికి, ముఖ్యంగా వాళ్ళ తోబుట్టువులకు అందరికి కూడా ఒక విచారకరమైన దినం. అయినా కూడా చాలా గర్వంగా, అంటే ఎస్ నేను చేశాను, నేను చేయగలను, మనందరం చేయాలి అని గర్వంగా తలెత్తుకొని చెప్పే విషయం మరి ఇప్పుడు మన మధ్యలో జరుగుతుంది. మరి నాకైతే నిజంగా సంతోషం ఏదంటే Lions Club of Nalgonda gold నుంచి మరి చంద్రశేఖర్ గారు చాలా యాక్టివ్గా ఉంటారు, శ్రీనివాస్ గారు. ఇంకా చెప్పాలంటే చంద్రశేఖర్ ఇక్కడ కొల్లూరు సత్యనారాయణ గారు చాలా పెద్ద మనిషి, చాలా సంవత్సరాల పరిచయం మాకు. ఆయనకి రెండు కళ్ళు కూడా నేనే ఆపరేషన్ చేసినట్టు గర్వంగా చెబుతున్నా పెద్ద మనిషికి.
వెరీ గుడ్ ట్రీట్మెంట్ మీ దగ్గర.
అంటే ఎస్ సార్ కూడా నా దగ్గర వస్తుంది. నగేష్ నాకు మా బావమరిది రామలింగం గారి క్లాస్మేట్, ఇద్దరు మంచి సన్నిహితులు. నా దగ్గర రెగ్యులర్ జస్ట్ సరదాగా వస్తుంటాడు ఈవినింగ్ టైం. సరే, ఏదేమైనా చేసే కార్యక్రమం గురించి చెబుతాను. మరి బ్రాహ్మణాచార్య గారు మన నుంచి దూరం అయ్యారని చెప్పేసి మనం బాధతో ఏడుస్తూ ఉంటాం. కానీ తను దానం చేసే రెండు కళ్ళ వలన కూడా ఖచ్చితంగా ఇద్దరికి చూపును వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇద్దరి నుంచి నలుగురికి చూపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ నల్లటి పొర ఎవరైతే అంధులు ఉంటారో, ఎవరైతే కార్ని అంటారో దాన్ని, కార్నియల్ బ్లైండ్నెస్ ఉంటారో దాన్ని పీసెస్గా చేసి అమరుస్తారు అన్నట్టు. సో మనం అనుకుంది అపోహ ఇద్దరికే వస్తుంది అనుకుంటాం, ఇంకొక ఇద్దరు కూడా వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మ్యాచింగ్ వలన. సో అలాంటి గొప్ప కార్యం జరుగుతున్న ఈ సంఘటనలో మరి ఆయన మన నుంచి ఎట్లా దూరం అవుతారు? ఖచ్చితంగా మన మనసులోనే ఉంటారు, సమాజంలో ఉంటారు, మన చుట్టూనే ఉంటారు. చెందినప్పుడు, అకాల మరణం చెందినప్పుడు మరి ఇలాంటి కార్నియల్ బ్లైండ్నెస్ నేత్రదానం ముందుకు వస్తే మరి మనం ఈ నేత్రాలను సేకరించి మేము నల్గొండ, హైదరాబాద్లో I banks ఉన్నాయి మనకు, 4 I banks మాకు సపోర్ట్ చేస్తున్నాయి. Vasan eye bank, Agarwal eye bank, Sarojini Devi government, LV Prasad semi government, ఇవన్నీ కూడా మన నల్గొండకు సపోర్ట్ చేస్తున్నాయి. మేము Lions Club of Nalgonda charitable trust, అలాగే Indian Medical Association Nalgonda doctors సమూహం, అలాగే indian రెడ్ క్రాస్ సొసైటీ సంస్థ నుంచి కూడా మరి గత 6 నెలల్లో నిజంగా చెప్పాలంటే 112వ కార్నియా అండి. 112 అంటే మీరు డబల్ వాళ్ళకి విజన్ ఇచ్చినట్టు 112వ కార్నియా కలెక్షన్ చేస్తున్నాం. నల్గొండలో ఎంత చైతన్యం వచ్చి ఉంటుంది చెప్పండి. సో ఈ చైతన్యం నేనేమన్నంటే ప్రతి ఒక్కరికి రావాలి. మనమే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు, మన శ్రేయోభిలాషులు ఎవరైనా చనిపోతే జస్ట్ చిన్న కాల్ చేయాల్సింది అంతే. మేమే వచ్చి మా టీం ద్వారా వచ్చేసి ఏ ఖర్చు లేకుండా, తీసినట్టు కూడా తెలియకుండా మేము ఆ నేత్రాలను సేకరించి తీసుకెళ్తాం. కాబట్టి మరి ఈరోజు బ్రాహ్మణాచార్య గారు చనిపోవడం మరొకసారి కూడా దురదృష్టంగా భావిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మా 3 అసోసియేషన్ కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ పెద్దవారైనటువంటి కుటుంబీకులందరూ కూడా మా తరపున మీకు ప్రగాఢ సానుభూతిని కూడా మేము తెలియజేస్తూ చాలా గర్వంగా నేను ఎస్ మాకు కొల్లోజు గారు ఇచ్చారు, చంద్రశేఖర్ గారు ఇచ్చారు, శ్రీనివాస గారు ఇచ్చారని గర్వంగా సమాజంలో చెప్పుకునేటట్టు చేశారు. కాబట్టి ఇక్కడ చూసినట్టు చంద్రశేఖర్ ఈయన కౌన్సిలర్ అండి మాకు. ఈ అబ్బాయి జానీ అని మాకు అఫీషియల్ టెక్నీషియన్, 24/7 24/7 కూడా మాకు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటాడైనా. అంటే నేనున్నా లేకపోయినా ఇక్కడ నుంచి నల్గొండ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో కూడా మాకు సమాచారం వస్తే మేమంతా కూడా నేనుంటే నేను, ఆయన ఉంటే కలిసి వెళ్ళేసి ఈ నేత్రాలను సేకరించి కళ్ళ జబ్బున్న వారికి అమరుస్తాం. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా నేను చేతులెత్తి ఇంత గొప్ప కార్యం చేసినందుకు మరొకసారి నమస్కరిస్తున్నాను. Thank you.